Welcome back to your estate. మన ఛానల్ని ఆదరిస్తున్న వ్యూయర్స్కి, సబ్స్క్రైబర్స్కి చాలా చాలా thanks అండి. కొత్తగా ఇప్పుడే చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అవుట్లుక్ ఎలివేషన్ అయితే మిర్రర్ తోటి చాలా చక్కగా ఉందండి. సో ఇప్పుడు ఇంటి లోపలికి వెళ్ళి అన్ని వివరాలు తెలుసుకుందాం రండి ఫ్రెండ్స్. పార్కింగ్ ఏరియా మనకి ఫోర్టీన్ బై సిక్స్టీన్ వస్తుందండి. పార్కింగ్ టైల్స్ తోటి మనకి ఎక్సలెంట్గా వ్యూ అనేది చాలా బాగా ఇచ్చారు. అండ్ అవుట్ వాల్స్ కూడా మనకి టైల్ వర్క్ అయితే చూడొచ్చండి. మంచి డిజైన్ టైల్ వర్క్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంటి పొడవు వెడల్పులు కనుక ఒకసారి చూసినట్లయితే ఇరవై ఎనిమిది వెడల్పు యాభై ఐదు పొడవులతోటి మనకి వెస్ట్ ఫేసింగ్లో సేల్కి వచ్చిందండి. పార్కింగ్ ప్లేస్లో కూడా టాప్లో మనకి ఫాల్ సీలింగ్ అయితే ఇచ్చారండి కోఎల్ఈడి లైట్స్ తోటి. అండ్ అలాగే మనకి స్టెప్స్ ల్యాండింగ్కి స్టీల్ రైలింగ్ కూడా ఇచ్చారండి సపోర్టింగ్కి. సెంట్ల పరంగా చూస్తే మనకి మూడున్నర సెంట్ల వరకు వస్తుందండి. ఇప్పుడున్న కాంపిటీషన్కి మూడున్నర సెంట్లలో హౌస్ అంటే మనకి లక్కీ అనే చెప్పుకోవచ్చండి. గ్రౌండ్ వాటర్ కూడా మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ అవైలబిలిటీ ఉందండి. అండ్ అలాగే మనకి మెయిన్ డోరు టేక్వుడ్ అయితే ఇచ్చారండి విత్ మిర్రర్ వర్క్ తోటి. అండ్ అలాగే మనం అవుట్ వాల్స్ కనుక చూసినట్లయితే వాల్ ఆర్ట్ అనేది ఒక పికాక్ మంచి ఆర్ట్ అయితే మనం ఇక్కడ చూడొచ్చండి. మనకి ఇంటికి హైలైట్ ఆఫ్ the design అనమాట. అండ్ అలాగే మనకి ఒకటిన్నర అడుగుల వరసందు కూడా ఇచ్చారండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంటి లోపలికి వెళ్ళి హాలు, బెడ్రూమ్ కొలతలు, కిచెను ఎలా ఉందో చూద్దాం రండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తుంది హాల్ అనమాట. ఫ్లోరింగ్ మొత్తం కూడానే మనకి మకరానా మార్బుల్ అయితే ఇవ్వడం జరిగిందండి. హాల్ కొలతలు కనుక మనం చూసినట్లయితే పదమూడు బై ఇరవై వరకు వస్తుందండి. అండ్ ఫాల్ సీలింగ్ కూడా మంచి డిజైన్ అయితే ఇచ్చారండి. చూడండి ఫ్రెండ్స్, వాల్స్ కూడా మనకి డబుల్ కోటింగ్ లప్పంతో మంచి ప్రైమరీ కలర్స్ అయితే యూజ్ చేశారు. బిల్డర్ అయితే ఎక్కడా కూడా క్వాలిటీ అయితే ఎక్కడ తగ్గకుండా అయితే చూశారండి. అండ్ అలాగే మీరు విజిటింగ్కి వచ్చినప్పుడు కూడా మొత్తం అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. పన్నెండు బై పద్నాలుగు కొలతలతోటి Master bedroom అయితే మనకి చాలా స్పేషియస్గా ఇచ్చారండి. అండ్ వెంటిలేషన్ కూడా యూపీవీసీ విండోస్ అయితే మనకి యూజ్ చేశారండి. అండ్ వుడ్ వర్క్ కూడా మనకి హెవీగానే ఇచ్చారండి. చూడండి ఫ్రెండ్స్, టాప్లో ఫాల్ సీలింగ్ కానీ వుడ్ వర్క్ కానీ మొత్తం మంచి ప్రీమియం క్వాలిటీ అయితే మెయింటైన్ చేశారండి. అండ్ అలాగే అటాచ్డ్ బాత్రూమ్ కూడా చూద్దాం రండి friends. Six point six by six వరకు వస్తుందండి మనకి బాత్రూమ్ కొలతలు అయితే. వెస్ట్రన్ టాయిలెట్ అయితే యూజ్ చేశారండి. ఫ్రెండ్స్, మనకి హౌస్ లొకేషన్ వచ్చేసరికి మన పల్నాడు జిల్లా narasaraopeta లో రావిపాడు రోడ్లో అయితే సేల్కి వచ్చినాయండి. అండ్ అలాగే ఇప్పుడు Children bedroom కూడా చూద్దాం రండి ఫ్రెండ్స్. ఇక్కడ కూడా మనకి పన్నెండు బై పదకొండు వరకు మెజర్మెంట్స్ తోటి మనకి Children bedroom కూడా మంచి స్పేషియస్గా ఇవ్వడం జరిగిందండి. ఆరు పాయింట్ ఆరు బై తొమ్మిది వరకు మనకి బాత్రూమ్ కొలతలు అయితే వస్తుందండి చిల్డ్రన్ బెడ్రూమ్లో.
సో ఫ్రెండ్స్, బెడ్రూమ్ రెండు కూడా చూశారు కదండి. మనకి హౌస్ ప్రైస్ వచ్చేసరికి యాభై ఐదు లక్షల వరకు చెప్తున్నారండి. నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా ఉందండి. అండ్ బ్యాంక్ విషయాల్లో కూడా మా పూర్తి సహకారం ఉంటుందండి మీకు. చూశారు కదా ఫ్రెండ్స్, హాల్ చాలా స్పేషియస్గా ఉంది. వెంటిలేషన్కి మనకి హాల్లో కూడా ఒక విండో ప్రొవైడ్ చేశారు. అండ్ అలాగే మనం ఇక్కడ టీవీ యూనిట్ కూడా చూద్దాం రండి ఫ్రెండ్స్. మంచి గ్లాసీ లుక్లో ఎక్సలెంట్గా ఉంది కదండి. మనకి ఇక్కడ మంచి sun glass, premium quality sun glass అయితే యూజ్ చేశారండి. అండ్ అలాగే మనకి ఇక్కడ ఒక డబుల్ డోర్ కూడా ఇచ్చారు ఫ్రెండ్స్, నార్త్ సైడ్. అండ్ అలాగే మనకి ఆర్చ్కి గ్లాస్ వర్క్స్ కూడా మనం ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చండి. అండ్ అలాగే ఇప్పుడు కిచెన్ అండ్ డైనింగ్ ఏరియా కొలతలు కూడా చూద్దాం రండి. పదకొండు బై తొమ్మిది వరకు మనకి డైనింగ్ ఏరియా కొలతలు వస్తున్నాయండి. And kitchen eight by nine వరకు వస్తుందండి. కిచెన్ అయితే బ్లాక్ గ్రానైట్ ప్లాట్ఫామ్ తోటి ఎక్సలెంట్గా ఉందండి. అండ్ షెల్ఫ్స్ అన్నీ కూడా మనకి మిర్రర్ గ్లాసు వర్క్స్ అయితే మనం ఇక్కడ చూడొచ్చు. వెంటిలేషన్ కూడా సూపర్గా ఉంది. అండ్ అలాగే పూజ గది కూడా మనకు ఒకటి ఇవ్వడం జరిగిందండి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు హౌస్ డీటెయిల్స్ అన్నీ మొత్తం ఇచ్చాను అనుకుంటున్నానండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్లకు కాల్ చేసినట్లయితే హౌస్ విజిట్ అనేది ఏర్పాటు చేస్తారండి. జెన్యున్గా వచ్చిన కస్టమర్లకైతే బిల్డర్లు మంచి రేట్ ఇవ్వడం జరుగుతుందండి. అండ్ అలాగే మనకి ఇక్కడ బ్యాక్ సైడు కామన్ బాత్రూమ్ కూడా ఒకటి ఇచ్చారండి. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి ఒక హౌస్ ప్లాన్ అనేది మనకి చాలా రేర్గా దొరుకుతుందండి. హౌస్ అయితే మనకి చాలా విశాలంగా వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ మనకి సెక్యూరిటీ పర్పస్ గ్రిల్స్ కూడా ప్రొవైడ్ చేశారు. Okay, thanks for watching this video friends.